మిథిలానగర ప్రభువు జనక మహారాజు వీరిని సముచితంగా సమాదరించాడు. మిథిలలో అహల్యా గౌతముల పెద్ద కుమారుడైన శతానందుడు రామదర్శనం చేసుకున్నాడు. తన తల్లిని ఉద్ధరించినందులకు కృతజ్ఞతాపూర్వకముగా అంజలి సమర్పించాడు. మహాతపశ్శాలి అయిన విశ్వామిత్రుని అనుగ్రహం పొందడం గొప్ప విశేషమని రాముణ్ణి మెచ్చుకున్నాడు. విశ్వామిత్ర మహర్షి అసాధారణ శక్తి సామర్థ్యాలను వివరించాడు శతానందుడు. మరునాడు ప్రాతకాలంలో జనకుడు విశ్వామిత్రుని రామలక్ష్మణులను ఆహ్వానించాడు. విశ్వామిత్రుడు వచ్చిన కర్తవ్యాన్ని తెలిపాడు. వీరు రామలక్ష్మణులు జగత్ ప్రసిద్ధి చెందిన వీరులు. మీ దగ్గర ఉన్న ధనుస్సును చూడాలంటున్నారు. దాన్ని చూపించండి, శుభం జరుగుతుంది, వాళ్ల ముచ్చట తీరుతుంది అన్నాడు. అప్పుడు జనకుడు తన దగ్గరున్న శివధనుస్సు చరిత్రను వివరించాడు. యాగం కోసం భూమిని దున్నుతుండగా ఒక పాప దొరికింది. నాగటి చాలున దొరికినందున ఈమెకు సీత అనే పేరు వచ్చింది. ధనుస్సును ఎక్కుపెట్టగలవాడు గొప్ప పరాక్రమవంతుడు, సీతకు తగిన భర్త అని అన్నాడు. గతంలో ఎందరో రాజులు వచ్చారు, శివధనుస్సును ఎక్కుపెట్టలేకపోయారు, కనీసం కదిలించలేకపోయారు. ఇదంతా విని శివధనుస్సును తెప్పించమన్నాడు విశ్వామిత్రుడు. సరేనన్నాడు జనకుడు. బలిష్ఠులు దీర్ఘకాయులు అయిన ఐదు వేల మంది అతి కష్టం మీద శివధనుస్సుతో కూడిన పేటికను తీసుకువచ్చారు. విశ్వామిత్ర మహర్షి అనుమతితో ధనుస్సు మధ్య భాగాన్ని అవలీలగా పట్టుకున్నాడు రాముడు. ధనుర్విద్యయందు ఆరితేరినవాడు. రాముని చేయి సోకినంతనే ఆ ధనుస్సు వంగింది. వింటి నారిని సంధించాడు. వేల కొలది సదస్యులు ఆశ్చర్యంలో మునిగిపోయారు. అల్లెతాడు ఆకర్ణాంతంగా లాగాడు. పిడుగుపాటులా భయంకర శబ్దాన్ని చేస్తూ విల్లు పెళ్ళున విరిగింది. సభలో ఉన్న వారంతా మూర్ఛపోయారు. విశ్వామిత్రుడు, జనకుడు, రామలక్ష్మణులు తప్ప మిగతా వారంతా భయపడ్డారు. ఇచ్చిన మాట ప్రకారం జనకుడు సీతారాముల వివాహం జరపాలని సిద్ధమయ్యాడు. దశరథ మహారాజుకు వర్తమానం పంపాడు. అయోధ్య నుంచి అందరూ తరలివచ్చారు. జనకుడు తన కుమార్తెలైన సీతను, ఊర్మిళలను రామలక్ష్మణులకు, తన తమ్ముడు కుశధ్వజుని కుమార్తెలైన మాండవిని, శృతకీర్తులను భరత శత్రుఘ్నులకు ఇచ్చి వివాహం జరిపించాడు. కళ్యాణాలు అంగరంగ వైభవంగా జరిగాయి. మరునాడు విశ్వామిత్రుడు కొత్త దంపతులను ఆశీర్వదించి హిమాలయ పర్వతానికి వెళ్ళాడు. దశరథుడు బంధుమిత్ర సమేతముగా అయోధ్యకు బయలుదేరాడు. దారిలో పరశురాముడు ఎదురుగా వచ్చాడు. అతడు ప్రళయకాల రుద్రుడిలా ఉన్నాడు. గండ్రగొడ్డలిని ధనుర్బాణాలను ధరించాడు. ప్రజ్వరిల్లే అగ్నిలా భయంకరంగా ఉన్నాడు. క్షత్రియులంటే ఇతనికి సరిపడడు. పూర్వం క్షత్రియుడైన కార్తవీర్యార్జునుడు ఇతని తండ్రి అయిన జమదగ్నిని చంపాడు. అప్పటి నుండి క్షత్రియ నిర్మూలనానికి కంకణం కట్టుకున్నాడు. ఇరవై ఒక్కసార్లు భూ ప్రదక్షిణం చేసి ఎంతో మంది క్షత్రియులను తన గండ్రగొడ్డలికి బలి చేశాడు.
పరశురాముడు శ్రీరామునితో తన దగ్గరున్న వైష్ణవ ధనుస్సునెక్కు పెట్టమని సవాలు విసిరాడు. సరేనని రాఘవుడు అవలీలగా ఎక్కుపెట్టాడు. ఓటమిని అంగీకరించిన పరశురాముడు తక్షణమే మహేంద్ర పర్వతానికి వెళ్ళిపోయాడు. దశరథుడు సపరివారముగా అయోధ్యకు చేరుకున్నాడు. భరత శత్రుఘ్నునితో మేనమామ వెంట తాతగారి ఇంటికి వెళ్ళాడు. రామలక్ష్మణులు తల్లిదండ్రుల సేవలో, గురువుల సేవలో తరిస్తూ అయోధ్యలోనే ఉండిపోయారు.